నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి శ్రీ దేవాంగ సిల్క్స్లో మనం కలంకారీ కంప్లీట్గా అంతా కూడా కలంకారీ చూడబోతున్నామండి. కలంకారీలో ఈరోజు cotton sarees, kalamkari cotton, Chennur silk and మనకి బ్లౌజ్ పీసెస్ అండి. ఇదిగోండి కలంకారీ కాటన్లో బ్లౌజ్ పీసెస్ ఇలాగ సెట్స్ సెట్స్ ఉన్నాయండి. అయితే ఈరోజు ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వస్తున్నామండి. ఆఫర్ ఏంటి అంటే ఇవి వచ్చేసి kalamkari cotton sarees అండి. ఇవి వచ్చేసి మీరు ఈచ్ శారీ అంటే ఫోర్ ఫోర్ బిలో ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఈచ్ శారీ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. అదే మీరు five sarees five sarees above ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఈచ్ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఒక మంచి ఆఫర్ అండి. అండ్ చెన్నూరు సిల్క్ అండి. ఈ చెన్నూరు సిల్క్ కూడా క్లాత్ అసలు ఎంత బాగుందోనండి. అసలు మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా శారీ ఇలాగే ఉంటుంది. అండ్ ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఆఫర్ ఏంటి అంటే ఈ శారీస్ చెన్నూరు సిల్క్ శారీస్ వచ్చేసి మీరు one two three four four sarees below తీసుకుంటే మీకు ఈచ్ శారీ వచ్చి నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పడుతుందండి. మీరు అదే ఫైవ్ ఫైవ్ అబవ్ ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఈచ్ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మీరు ఎన్నన్నా తీసుకోండి, మీరు టెన్ అన్నా తీసుకోండి, ట్వంటీ అన్నా తీసుకోండి, ఫైవ్ అన్నా తీసుకోండి, సిక్స్ అన్నా తీసుకోండి, సెవెన్ అన్నా తీసుకోండి, ఈ శారీ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అదే మీరు వన్ టూ త్రీ ఫోర్ తీసుకుంటే ఈచ్ శారీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుంది. అలాగే ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి. ఇందులో వచ్చేసి ఇది కూడా మీరు ఫైవ్ ఫైవ్ అబౌవ్ తీసుకుంటే మీకు ఈచ్ బ్లౌజ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లేదు ఒక నాలుగు కావాలి, రెండు కావాలి, మూడు కావాలి అంటే ఈచ్ పీస్ వచ్చేసి one hundred and twenty five rupees అండి. ఇది ఆఫర్ అండి. ఈరోజు మంచి ఆఫర్ అండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్ వాళ్ళు ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి మంచి మంచి శారీస్ తీసుకొచ్చి మనకైతే చాలా తక్కువ ప్రైసెస్కి అయితే ఇస్తున్నారు. అండ్ మెయింటెనెన్స్ వీళ్ళకి కొంచెం తక్కువ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రన్ చేసుకుంటారు కాబట్టి ఇంకా కొంచెం తక్కువ ప్రైస్లో ఇస్తు ఇస్తున్నారు. సో చూసి చూడండి, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. స్టాక్ అయితే చాలా ఉంది. బట్ ఏంటంటే వీడియో రిలీజ్ అయినాక టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత వెళ్దాము అనుకుంటే మాత్రం స్టాక్ అయిపోతుందండి. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం అండి.
నమస్తే అండి.
మన సబ్స్క్రైబర్స్కి రెగ్యులర్గా ఇచ్చే ఆఫర్స్ లాగానే ఇవాళ కూడా ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. నాకైతే ఈ ఆఫర్ బాగా నచ్చింది, అందరికీ కూడా నచ్చుతుందిలేండి.
ఓకే,
నాకు నచ్చడం ఏముంది, ఎందుకంటే అందరిలో నేను కూడా ఒకదాన్నే కాబట్టి.
కంప్లీట్ కలంకారీ అండి.
Okay
Kalamkari blouses, kalamkari cotton sarees, Kalamkari Chennur silk sarees.
okay okay
ఏమండి మనకు బ్లౌజెస్ చూపిద్దాం ఫస్ట్.
ఓకే ఓకే
ఇవ్వండి ఇవ్వండి అన్ని బ్లౌజెస్. అంటే అన్నీ మనం డిజైన్స్ ఓపెన్ చేయలేం, కొన్ని వరకు చూపిస్తాం అంతే.
okay
కర్రీ బ్లౌజెస్ అండి, హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్.
Each one.
అదే ఐదు లోపు తీసుకుంటే ఫైవ్ బిలో ఎన్ని తీసుకున్నా ఒకటి రెండు మూడు నాలుగు each one one twenty five.
Okay.
మనం చాలా క్లారిటీగా చెబుతున్నాం, మళ్ళీ వాళ్ళు సరిగ్గా చూడకుండా వచ్చి మనం కన్ఫ్యూజ్ చేసి వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
అదే అదే అన్నీ మీటర్ ముక్కలే కదండి.
ఫైవ్ అబోవ్ ఎన్నన్నా తీసుకోండి, అన్నీ మీటరే.
Okay
ఐదు నుంచి వంద తీసుకున్నా కూడా ఈచ్ వన్ హండ్రెడే పడుతుంది.
ఓకే
ఐదు లోపు ఒకటి నుంచి నాలుగు వరకు తీసుకున్నా కూడా each one one twenty five పడుతుంది.
ఓకే ఓకే
ఇది మ్యారేజెస్ అయ్యి ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అది చాలా కన్వీనియంట్ అండి.
ఓకే
చాలా మంచి ప్రైస్, మంచి క్వాలిటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీ, లైట్ వెయిట్.
ఓకే.
ఇది పెడన్ కలంకారీ అండి, పెడన్ కలంకారీ బ్లౌజెస్.
ఆహాహా. ఓకే.
ఓకేనండి. ఇగో ఇట్లా ఇలాగా మన దగ్గర నెంబర్ ఆఫ్ క్వాలిటీ ఉంది బ్లౌజెస్లో. ఇదిగోండి బండిల్ చూపించేద్దాం. ఇదిగోండి, ఇది ఒక బండిల్.
ఇలా బండల్ బండల్లో ఎన్ని ఉంటాయండి?
బండిలో వచ్చేటప్పటికి యాభై పీసులు అలా ఉంటాయి.
అంటే ఓకే ఓకే, ఎన్ని కావాలంటే అన్నీ.
మనం ఎన్ని కావాలన్నా ఇస్తాం కాబట్టి బండిల్ లెక్క ఏం లేదు, మనం అదే ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
అదే అదే ఎన్ని కావాలంటే అన్నీ పంపిస్తారు.
ఇవన్నీ కూడా కలంకారీ బ్లౌజెస్,
ఓకే ఓకే
ఇవన్నీ కలంకారీ బ్లౌజెస్. అంటే మన దగ్గర ఒక్కొక్కరు ఏమైనా వంద పీసులు అలా కావాలన్న వాళ్ళకి చాయిస్ ఉంటుంది ముందుగా.
ఓకే. డిజైన్స్ కూడా బాగున్నాయిలేండి.
అన్నీ అన్నీ బాగుంటాయండి. ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా each one hundred blouse, metre blouse.
Okay okay
Five below ఎన్ని తీసుకున్నా ఫోర్ వరకు each one one twenty five.
okay okay okay.
ఏమంటే ఈ బ్లౌజెస్ వరకు. Next వచ్చేటప్పటికి కలంకారీ కాటన్. లేకపోతే ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
<laughs> Okay okay
okay అండి. శారీ అంతా ఇట్లా.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ అండి కలంకారీ. ఇది కూడా పెడన్ కలంకారీ. ఇది each one six hundred అండి.
Okay
ఫైవ్ బిలో ఎన్ని తీసుకున్నా సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
అలాగే ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ పడుతుంది Each one.
ఆహా. Okay.
Each one మాట అండి. అంటే మళ్ళీ ఐదు చీరలు కలిపి ఐదు వందలు అనుకుంటారు, అలా కాదండి.
<laughs> ఒక్కొక్క చీర ఐదు వందలు.
ఒక్కొక్క ఐదు వందలు
ఏది ఫైవ్కి అంటే ఎక్కువ తీసుకుంటే, ఫైవ్ ఫైవ్ కంటే ఎక్కువ తీసుకుంటే.
ఎక్కువ తీసుకో ఎక్కువ తీసుకుంటే
అదే మీరు ఒకటి రెండు మూడు నాలుగు తీసుకుంటే ఒక్కొక్క చీర వచ్చి ఆరు వందలు పడుతుంది.
సిక్స్ ఆరు వందలు అండి.
ఓకే ఓకే ఓకే
కలంకారీ కాటన్ అండి, అది ప్యూర్ కాటన్. ఇదిగోండి, ఇవన్నీ మనం ఇలాగ ప్రతి పీసు ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
స్క్రీన్ షాట్ చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా.
అదేలేండి. <chuckles>
లేదు ఏమంటే మాకు మంచి చీరలు ఒక ఐదు పంపించాలంటే పంపించేస్తాం మనమే.
అంతేలేండి.
లేదు ఇంకా బెస్ట్ దగ్గరగా ఉన్నవాళ్ళు వీడియో రిలీజ్ అయిన వెంటనే వస్తే బెటర్.
వస్తే ఇంకా బెటరు, బెటర్
ఎప్పుడో చూసి ఎప్పుడో వస్తే మాత్రం మనం ఏం చెప్పలేం, అయిపోతాయి
అయిపోతాయి కదండి. వీడియో రిలీజ్ అయిన ఒక టూ డేస్ త్రీ డేస్ లోపల స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
అయిపోతుంది.
సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి.
రెగ్యులర్గా మన youtube ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని వాళ్ళకి ఐడియా వస్తూ ఉంటుందండి.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఫైవ్ బిలో ఎన్ని తీసుకున్నా సిక్స్ హండ్రెడ్ ఈచ్ వన్. అలాగే ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా each one five hundred.
Five hundred.
ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ అబోవ్.
ఈ చీరలు బయట సిక్స్ ఫిఫ్టీ సెవెన్.
ఇంకా ఇంకా ఎన్న బయటకు అయితే బయట రేటు రాదు, అది అంత ఎక్కడ రాదు, అంతవరకు మనం చెప్పగలం.
అదే అదే ఈ రేట్ అయితే ఎక్కడ రాదు. డిజైన్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా
చాలా బాగున్నాయండి ఈసారి. మంచి మా ప్రింటర్ ఈసారి మంచి డిజైన్స్ ఇచ్చాడు ఆయన. అది
సింపుల్గా నీట్గా ఉన్నాయి.
అవునండి.
సార్ ఇలాగా వేస్తున్నారు కదండి, అప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికన్నా ఏదన్నా నచ్చినట్టయితే కనుక మీకు కూడా ఈజీ అవుతుంది,
దగ్గరగా ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అండి, బెటర్.
ఇంకా బెటర్, వాళ్ళకి మంచిది,
మాకు టెన్షన్ ఉండదు. ఇంకోటి అండి, మనం డైరెక్ట్ చూసే కంటే ఇంకా సాటిస్ఫై అవుతారు.
సాటిస్ఫై అవుతారు.
ఇవన్నీ కాటనేనండి మనం చూపించేది, pure cotton, six hundred each one.
ప్యూర్ కాటన్ అండి.
అంటే five five below, ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్.
ఏది ఫోర్ లోపల తీసుకుంటే four అదే Five hundred
అదే అంటే నాలుగు వరకు ఆరు వందలే, ఐదు నుంచి స్టార్ట్ అవుద్ది ఐదు వందలు ఒక్కొక్కటి అనుకోరు.
ఒక్కొక్క శారీ అండి. మీరు మళ్ళీ నాలుగు కలిపి అనుకునేరు. ఈచ్ శారీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. ఏది ఫోరు త్రీ టూ వన్ తీసుకుంటే, అదే ఫైవ్ ఫైవ్కి అబోవ్ తీసుకుంటే మీకు ఈచ్ శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇవన్నీ కూడా కాటన్ అండి, మనం చూపించండి కూడా.
ఓకే ఓకే
నెక్స్ట్ చెన్నూరు సిల్క్ చూపిస్తాం. నెక్స్ట్ మాధవ్ గారు చెన్నూరు సిల్క్ అండి.
ఓకే ఓకే ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపించండి కొంచెం.
ఇంకా మీరు అడగనవసరం లేదు.
<laughs>
ఇదిగోండి, ఇది పళ్ళు,
ఓకే
ఇది blouse, sari
okay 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 ఆహాహా.
ఇట్లా వస్తాయండి. ఇందులో మీకు డిజైన్ చూపిస్తాను.
Okay
Chennur silk each one nine fifty అండి. అదే కనుక ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా కూడా ఈచ్ వన్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిట్ హండ్రెడ్.
ఐదు లోపు
చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. నేను సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను, ఎందుకంటేనండి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండి అని చెప్తున్నాము. మనం one two three four four below ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా, ఫోర్ ఫోర్ బిలో ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఈచ్ శారీ వచ్చి nine hundred and fifty rupees పడుతుందండి. అదే మీరు ఫైవ్ ఫైవ్ తర్వాత ఎన్ని తీసుకున్నా కూడా మనకి ఈచ్ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి.
షిప్పింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
ఇవన్నీ కూడా చెన్నూరు సిల్క్,
ఓకే, మంచి ఆఫర్ అండి, మళ్ళీ మళ్ళీ రాదు. మీకు ఈ ప్రైసెస్కి అయితే బయట ఎక్కడా కూడా దొరకవండి ఇవి. ఏంటంటే సార్ ఎప్పటి నుంచో మనకి దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉండడంతో ఎక్కడ తక్కువ దొరుకుతాయి ఏంటి అని సార్కి బాగా తెలుసు. సో దానివల్ల ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి కానీ అందరికీ కానీ తక్కువ ప్రైసెస్లో సరుకు ఇవ్వాలి అనేది సార్ ఇది. సో దానివల్ల ఏంటంటే ఎక్కడ తక్కువ దొరుకుతాయో చూసి అక్కడి నుంచి తీసుకొచ్చి సార్ సేల్ చేస్తూ ఉంటారు. మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైసెస్కి అయితే మీకు దొరకవు.
ఇవన్నీ కూడా చెన్నూరు సిల్క్ మాధవ్ గారు.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్, మంచి డిజైన్స్ ఇచ్చాడండి సార్ ప్రింటర్ అయితే మనకి. అలాగే రేటు
మెయిన్ ప్రైస్ చెప్పుకోవాలండి, అసలు ఈ ప్రైసెస్కి ఎక్కడ దొరుకుతాయి. డిజైన్స్ కూడానండి, కలంకారీ అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్, ఇవన్నీ కూడా Chennur silk nine fifty only. ఐదు లోపు ఎన్ని తీసుకున్నా నైన్ ఫిఫ్టీ, నాలుగు వరకు. ఐదు నుంచి స్టార్ట్ అవుద్ది eight hundred each one.
Each one eight hundred అండి.
మేము చెప్పేది ఈచ్ వన్ క్వాంటిటీ వైజ్ చెబుతున్నాం.
అదే
అది ఐదు చీరలు ఎనిమిది వందలు మాత్రం కాదు ఈచ్ వన్.
అసలు దేనికి అదే బాగుందండి, డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ.
మ్యారేజ్, పెట్టుబడులు, గృహప్రవేశాలు ఉన్న వాళ్ళకి చాలా ఛాన్స్ అండి ఇది.
పెట్టుబడులకు అది బాగుంటుంది. అవును, ఏమన్నా గృహప్రవేశాలైనా పెట్టుబడులకు దేనికైనా అనుకోండి, ఇంకా
దేనికైనా గ్రాండ్గా ఉంటుంది, బడ్జెట్లో మంచి క్వాలిటీ వస్తుంది. అది
అంతే అంతే.
నా చేతులు నిప్పట్టాలో, చూసేవాళ్ళు కళ్ళు నిప్పట్టాలి, రెండు అన్ని డిజైన్స్
<laughs> అన్ని డిజైన్స్ ఉన్నాయి అసలుకి. మనకేంటంటే ఓపెన్ చేస్తే అందరికీ కొంచెం క్లారిటీగా తెలుస్తుంది డిజైన్ అని.
అని.
మనకి ఎంత ఇబ్బంది తీయాలన్నా మళ్ళీ స్టాక్ సర్దుకోవాలన్నా కూడా ఏంటంటే అందరికీ కొంచెం డిజైన్స్ తెలిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చేయడమే వీడియో.
అవునండి, ఓపికగా చూస్తే అన్ని డిజైన్స్ వాళ్ళకి రీచ్ అవుతాయి.
అవును
ఏదో అలా వీడియో చూసి స్కిప్ చేస్తే మనం ఏం చేయలేం.
అంతే.
అది ఇది మాధవ్ గారు మనం చూపించింది ఈవేళ blouses, kalamkari cotton blouses, kalamkari cotton sarees, kalamkari Chennur silk.
ఓకే okay Okay
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కాటన్ బ్లౌజెస్ వచ్చేటప్పటికి ఫైవ్ బిలో తీసుకుంటే each one one twenty five, five above ఎన్ని తీసుకున్నా కూడా each one hundred rupees blouse. అలాగే కాటన్ కలంకారీ శారీస్ వచ్చేటప్పటికి each one six hundred, five below, five above ఎన్ని తీసుకున్నా each one five hundred.
Okay
అలాగే కలంకారీ చెన్నూరు సిల్క్ వచ్చేటప్పటికి each one nine fifty, five below ఎన్ని తీసుకున్నా నైన్ ఫిఫ్టీ.
ఓకే
అలాగే ఫైవ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా eight hundred each one.
Okay
అదే
చూసారు కదండి, సార్ అయితే మంచి ఆఫర్ ఇచ్చారండి. ఈ ప్రైసెస్కి మీకు బయట ఎక్కడ కూడా దొరకవు. ఏంటంటే సార్ బిజినెస్ అనేది చాలా అంటే అందరూ ఇంట్రెస్టింగ్గానే చేస్తారు, నేను అట్లా అని చెప్పట్లేదు. బట్ ఏంటంటే సార్ ఏంటంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎక్కడ మనకి మంచి సరుకు దొరుకుతుంది, ప్యూర్ అమ్మాలనేది సార్ ఉద్దేశము. సో దానివల్ల ఏంటంటే ఎక్కడ తక్కువ దొరుకుతుంది, ఎక్కడ మంచిగా దొరుకుతుంది, మన మన కస్టమర్స్కి ఎక్కడ మంచిగా తక్కువ ప్రైసెస్లో ఇవ్వాలి అనేసి చూసి సార్ చాలా సెర్చ్ చేస్తూ ఉంటారండి. సో దానివల్ల ఏంటంటే ప్యూర్ తీసుకొస్తూ ఉంటారు, మంచి సరుకు తీసుకొస్తూ ఉంటారు, తక్కువలో తీసుకొస్తూ ఉంటారు. చూసారు కదా, ఈరోజు అయితే మంచి ఆఫర్లో శారీస్ ఉన్నాయండి. కలంకారీ కాటన్ కానీ, చెన్నూరు సిల్క్ కానీ, బ్లౌజెస్ కానీ. సో వీడియో చూసి వెంటనే పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. లేదు అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా షాపింగ్ షాప్ని అయితే విజిట్ చేయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే డిజైన్స్ ఇంకా క్లారిటీగా చూసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళకి చెప్తున్నా అండి, దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.